అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇంకో కథతో ముందుకొచ్చాను. కథ పేరు కోతల కోయకు గురు. రాజయ్య వెంకటయ్యది చిన్న పల్లెటూరు. రాజయ్య బలహీనంగా ఉంటాడు. వెంకటయ్య చాలా బలవంతుడు. దానికి తోడు కోతల రాయుడు. వాళ్ళ ఊరికి బస్సులు లేవు. దాంతో ఒకరోజు సంతలో సరుకులు కొనుక్కొని అడవి దారి గుండా బయలుదేరారు. దారిలో వాళ్ళకి ఒక చోట ఎలుగుబంటి చెట్టు కింద పడుకుని కనిపించింది. అది చూసి రాజయ్య నెమ్మదిగా, వెంకటయ్య, చప్పుడు చేయకుండా నడువు. ఎలుగుబంటి లేచిందంటే మన వెంట పడుద్ది. దాన్ని ఎదిరించడం అంత సులభం కాదు అన్నాడు. దానికి వెంకటయ్య నవ్వి, రాజయ్య, నేనుండగా భయమెందుకు? మా తాత బెంగాల్ పులిని ఒంటి చేతో చంపాడు. మా నాన్న అడవిలో అడుగు పెడితే పెద్ద పెద్ద ఏనుగులు కూడా పారిపోయాయి. అలాంటి వంశం మాది. ఒక ఎలుగుబంటి ఏంటి, 100 వచ్చినా ఎదిరించగలను అంటూ రెండు రాళ్ళు తీసుకొని ఎలుగుబంటి మీదకి విసిరాడు. పనుకున్న గాడిదని లేపి తన్నించుకోవడం అంటే ఇదే అనుకుంటా. రాజయ్య అదిరిపడి చెట్టు చాటున దాక్కున్నాడు. రాళ్ల దెబ్బలకు ఎలుగుబంటి అదిరిపడి లేచింది. ఎదురుగా వెంకటయ్య కనబడ్డాడు. కోపంతో ఎగిరి మీదకు దూకింది. 5 నిమిషాల్లో వెంకటయ్య దాన్ని ఎదిరించలేక కింద పడిపోయాడు. కాపాడమని గట్టిగా అరవసాగాడు. రాజయ్య ఏం చేయాలా అని చుట్టూ చూశాడు. తాము తీసుకుపోతున్న సరుకుల్లో అగ్గిపెట్టె కనిపించింది. వెంటనే తన అంగీ విప్పి దాన్ని అంటించాడు. ఉరుక్కుంటూ పోయి ఎలుగుబంటి మీదకి విసిరాడు. ఎలుగుబంటి ఒంటి మీద కూడా బొచ్చుంటుంది కదా, అది అంటుకుంది. దాంతో ఎలుగుబంటి భయపడి వెంకటయ్యను వదిలి పారిపోయింది. అప్పటి నుండి వెంకటయ్య అనవసరంగా అందరి ముందు గొప్ప చెప్పడం మానుకున్నాడు. దీనివల్ల మనకు తెలిసింది ఏంటంటే శరీరం ఉండంగానే లాభం కాదు, బుద్ధి కూడా ఉండాలని ఈ కథ ద్వారా మనం తెలుసుకుంటున్నాం.